ఇవాళ మా ఆమిర్ 5 months అయ్యాడు. Happy 5 months Aamir.
Mubarak.
Happy 5 months आपको అండ్ మమ్మీకు भी. నాని जा రే హో. నాకు ఒంట్లో బాగాలేదని వచ్చారు, బట్ ఇప్పుడు కొంచెం రికవర్ అవుతున్నాను కాబట్టి, పెద్ద మనోడిని చూసుకోవాలి కాబట్టి వెళ్తున్నారు. గీత క్యూట్లీ సరే.
అవునా?
అవును, వణుకొస్తుంది, అందుకే స్వెట్ షర్ట్ వేసుకున్నా మళ్ళీ.
అవును అవును.
తర్వాత when I think back, మీకు తెలుసా, నేను మా అర్హాంది కూడా 5th month celebrate చేయాల.
అవునా?
అవును. హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome to my Telugu channel Sameera Sherief Vlogs Telugu. నేను, మా మమ్మీ और कौन है वीडियो में?
మీరు.
ఆమీర్. ఇవాళ వీడియో స్పెషల్ ఏంటి? ఇవాళ మా ఆమీర్ 5 months అయ్యాడు. Happy 5 months Aamir.
Mubarak. Okay, ठीक है.
उठ के बैठो. సో యాజ్ యూజువల్ ప్రతి నెల మనం ఎలా అయితే సెలబ్రేట్ చేస్తున్నామో, ఆనెస్ట్లీ ఈ నెల అసలు ఓపిక లేదు, ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాను. ప్రీవియస్ వీడియోస్కి అన్నిటికీ మీరు అందరూ చాలా లవ్ ఇచ్చారు. Thank you so much. అందరూ విష్ చేశారు. అసలు నేను వాట్సాప్ మెసేజెస్కి కూడా ఎన్నో మెసేజెస్కి ఇంకా రిప్లై కూడా ఇవ్వలేకపోయాను. ఇన్స్టాగ్రామ్లో రిప్లై ఇవ్వలేకపోయాను, యూట్యూబ్ కమ్యూనిటీలో రిప్లై ఇవ్వలేకపోయాను, because I was not doing well at all. ఆ కాసేపు ఏదైతే ఉందో అది నేను కుదిరినంత వరకు వ్లాగ్ చేసి, నా మోటో ఒకటే, this is the real side of my life. ఇది కూడా అవుతుంది, దీంతో ఇలా రికవర్ అవుతున్నాను మా ఫ్యామిలీ సపోర్ట్తో, మా మమ్మీ కానీ, మా అత్తగారు కానీ, మా ఆడపడుచు కానీ, మా అక్క వాళ్ళు కానీ, వీళ్ళందరూ they are like biggest pillar of my life. వాళ్ళందరి సపోర్ట్తో ఇదిగో మా మమ్మీ మా మమ్మీని ఎలా కూర్చోబెట్టేసిందో మూలకేసి బొమ్మలు పెట్టేసి. సో ప్రతి నెల మనం ఎలాగైతే మా ఆమీర్ మెమరీస్ క్యాప్చర్ చేస్తామో, 5th month కూడా ఆ మెమరీస్ క్యాప్చర్ చేయాలి. రెస్పెక్టివ్ ఆఫ్ నా హెల్త్ ఏముంది, ఎలా ఉంది. నేను అంటే రేపు మా ఆమీర్ 1 year, 2 years, 3 years అయిపోయిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా అర్హాన్ 4 years అయ్యాడు. సడన్గా నువ్వు 5 months ఉన్నప్పుడు అని నేను ఫోన్లో స్క్రోల్ చేయకుండా నేను యూట్యూబ్లో Sameera Sherief Arhaan 5 months అంటే నాకు అర్హాన్ది 5 months video, 5 monthsలో ఉన్నప్పుడు వీడియోస్ అన్నీ నాకు వచ్చేస్తాయి. అలా మా ఆమీర్ది కూడా నాకు మెమరీ కావాలి. అలా టైప్ చేస్తే మా ఆమీర్ తనకు కూడా ఉండాలి అని చెప్పి. సో నాకు ఓపిక లేకపోయినా ఆ రోజు తను 5th month రోజు తను ఏం చేశాడు, తనకు యాజ్ అ మెమరీ ఉండాలి, తనకి జన్మ ఇచ్చిన తన అమ్మ ఏం చేసింది, తనంతా చూసుకోవాలి అని చెప్పి నేను వ్లాగ్ చేస్తున్నాను. ప్రతిసారి నేను తను రికార్డ్ చేసినప్పుడల్లా అనుకుంటా, సరే స్నానం చేస్తున్నాడు తన్ని రికార్డ్ చేస్తా, స్నానం ఎవరు చేపిస్తున్నారు, నేను కదా, నేను కూడా ఉండాలి ఫ్రేమ్లో అలా అనుకుని. Because తన్ని తనం చూసుకోవడం మాత్రమే కాకుండా తను నేను తన మన బాండ్, నేను ఆమీర్ మా టైం అదంతా కూడా క్యాప్చర్ అయి ఉండాలని చెప్పి. ప్లస్ ఆమీర్ అర్హాన్ వీళ్ళిద్దరి బాండ్ ఎలా ఉంటుంది అదంతా కూడా. సో అంతా ఈ వీడియోలో మీరు చూస్తారు. సో స్టే ట్యూన్, వీడియోని ఎండ్ వరకు చూడండి.
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా అర్హాన్కి ఇవాళ నేను స్కూల్ పంపించలేదు. Because నేను అర్హాన్ ఇద్దరం ఒంట్లో బాగాలేకుండే. ఇప్పుడు అల్హమ్దుల్లా హీస్ డూయింగ్ బెటర్. తను కూడా నాలాగే హీస్ డూయింగ్ బెటర్. రికవరీ స్టేజ్లో ఉన్నాడు. ఇవాళ వెళ్ళలేదు, రేపు ఇన్షాల్లా వెళ్తాడు. Hopefully he should be better by tomorrow. ఇంకా మధ్యాహ్నం వస్తుంది. It's already 11 or something. Yeah, 12 అయిపోయింది టైం. నేను ఫ్రెష్ అప్ అవ్వాలి కొంచెం. ఇప్పుడే కొంచెం సార్ట్ చేసి రూమ్ సదురుతున్నాను. బెడ్ అదంతా కూడా చేశాక నిదానంగా షవర్ చేసి ఇంకా ఆ తర్వాత కలుస్తా. ఆమీర్ आज मामडू कोने में बिठा दिया नानी मेरे बच्चे को। कौन है ये? ये कौन है ये? किसका डॉली है ये? ये जिराफ है हीरा भैया एंड ये जिराफ है आमिरू। Cute right? हाजू मामडू दिल का टुकड़ा माँ। Happy 5 months Guddu, happy 5 months आपको एंड मम्मी को भी। Thank you Aamir, thank you good Abu. मम्मा का जान का टुकड़ा, मम्मा का चाकू बेबी, मम्मा का गुड पाइलो। Happy 5 months Aamiru.
Mubarak.
Nani జారే. మా మమ్మీ ఇంటికి వెళ్ళిపోతున్నారు నా కోసం. ఆ మమ్మ నాని జారే. హో, నాకు ఒంట్లో బాగాలేదని వచ్చారు, బట్ ఇప్పుడు కొంచెం రికవర్ అవుతున్నాను కాబట్టి, పెద్ద మనోడిని చూసుకోవాలి కాబట్టి వెళ్తున్నారు. నై రో Nani, don't cry Nani. Nani cry కర్ రే Heera. You should tell don't cry. నై రో నాని. మా మమ్మీ ఇంటికి బయలుదేరిపోయారు. ఆ తర్వాత నేను కాసేపు పడుకుందామని చెప్పి I took a nap for about 15-20 minutes. అయినా అవ్వట్లేదు, ఫుల్ కళ్ళు తిరుగుతున్నాయి, పడిపోతున్నట్టు ఫీలింగ్ అవుతుంది, చక్కర చక్కర అవుతుంది. దీని గురించి చెప్తాను, బట్ ఫస్ట్ అయితే మన రిచువల్ ఆమీర్ ఫోటో క్యాప్చర్ చేయాలి. ఏదున్నా లేకపోయినా తన ఎవ్రీ మంత్ మైల్ స్టోన్, అదే తన 17th of every month తన ఫోటో అయితే నేను తీసుకోవాలి, అది కూడా ఫ్లాట్ లేపోయినా. సో ఇప్పుడు ఆ ఫోటో తీసుకుందాము. సో అర్హాన్ టైంలో మెమరీగా ఉండాలని చెప్పి కొన్ని అలా పెట్టుకున్నాను. అందులో ఒకటి ఈ ఫ్లాట్ లే మ్యాట్ నాకు ఉంటుంది యాజ్ అ మెమరీగా అనుకొని నేను అది తీయలేదు, అండ్ అది ఇలా పనికి వస్తుంది అల్హమ్దుల్లా. సో మ్యాట్ సెట్ చేద్దాము, ఆ తర్వాత ఆమెని తీసుకొచ్చి ఫొటోస్ తీద్దాం. చలో let's go. Hair style కरेंगे, hair style. हाँ.
देखो, happy 5 months good Appu, happy 5 months रे, happy 5 months रे जानो रे। आ जाओ। Bismillah, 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 Bismillah. आहा, आ गए हंसी, आ गए चिकुचू, हंसी कुसु आ गई, हंसी आ गई, हंसी आ गई। अज्जू मामा कितना क्यूटली हंसा रे, कितना क्यूटली हंसा रे, कितना क्यूटली हंसा रे, कितना क्यूटली हंसा रे। Today we are 5 months old, Aamir. इतने बड़े हो गए। हाँ, कितना क्यूटली हंसा, कितना क्यूटली हंसा। Today we are 5 months old. Haju mama, कितना क्यूटली हंसा, कितना क्यूटली हंसा। Happy 5 months, Guddu. Happy 5 months, John. Thank you. मम्मा को भी बोले आप। Thank you, Guddu. Thank you, Guddu. Happy 5 months. अब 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 हो गया, हो गया, हो गया, खलास। नेक्स्ट मंथ मोमो खाते। हाँ, आओ हीरा भैया आगे देखो। हाय हीरा भैया, happy 5 months as big brother हीरा भैया। Say thank you.
A star.
Friends, మా అర్హాన్ చూడండి, స్నేక్ డ్రా చేశాడు. నంబర్స్ రాస్తూ రాస్తూ నంబర్ 3ని డాట్ చేసి స్నేక్ చేసేసాడు. And look at my Amiru, my big boy. हाँ, मेरा बिग बॉय है ये। सो जाता, మా ఆమీర్ బెడ్ టైం అయిపోయింది. 6 o'clock అంటే మా ఆమీర్ బెడ్ టైం. सो जाता मेरा बेबी, सो जाता। कैसे सो जाता? ड्रेस बताते नहीं बताते फ्रेंड्स को? इधर रख के बताएंगे जल्दी। मेरे बच्चे का ड्रेस कैसा पहना? स्मार्ट ड्रेस पहना ना आज। गुड है मेरा स्मार्ट ड्रेस पहना ना। हटो, नई ड्रेस पहन लिया मेरा गुड। इंडियन फ्लैग बनाए थे हीरा भैया। अस्सलाम वालेकुम।
వాలేకుమ్ అస్సలాం.
నిన్న మా ఆమీర్కి 5 months.
Yes.
కానీ నిన్న నేను మా ఆమీర్ది 5 months celebrate చేయలేదు, కేక్ తెప్పించలేదు.
చేయలేదు. అవును. అవును.
But then as a memory ఉండాలని చెప్పి యాజ్ యూజువల్గా ఫ్లాట్లీలో తన ఫొటోస్ ఎప్పుడు ఎలా దింపుతానో అది దించుకున్నాను.
ఆహా! ఆహా!
Because ఆ రోజు తన గ్రోత్ ఏంటి, డెవలప్మెంట్ ఏంటి మనకి తెలుస్తుంది కాబట్టి.
అవునవును.
మీకు ఒక విషయం తెలుసా?
ఆహా!
అంటే నేను ఇది ఎట్లా అంటే కాదు, నేను ఇప్పుడు కాదు, మీరు కూడా ప్రిన్స్ నుంచి ఫ్రీ అయ్యాక, నేను కూడా ఆమీర్ నుంచి ఫ్రీ అయ్యాక అప్పుడు ఇది మాట్లాడుతా దీని గురించి. Because చాలా డీప్ అయిన ఒక టాపిక్ నేను రియలైజ్ అయ్యాను.
okay. ఓకే.
అది నేను చెప్తా. ఫస్ట్ మనం ఇద్దరం ఫ్రీ అవుదాం.
ఓకే. వీడికి అన్నం పెట్టేస్తే నేను ఫ్రీ. వాడు క్లాసెస్‌కి జాయిన్ అయితాడు గదా!
యా!
ఓకే.
అప్పుడు.
డన్. డన్.
చలో గైస్, మళ్ళీ జ్వరం వచ్చేలా ఉంది నాకు.
<chuckles> అవునా?
అవును. వణుకొస్తుంది. అందుకే స్వెట్ షర్ట్ వేసుకున్నా మళ్ళీ.
అవును. అవును. Are you okay?
కొంచెం ఫీవరిష్ హోరా అది చూడాలి ఇప్పుడు మళ్ళీ డోలో వేసుకున్నా, పారాసిటమాల్ వేసుకున్నా అర్థం కాదు.
పారాసిటమాల్ ఏసుకో నువ్వేమో మెడిసిన్ కరెక్ట్‌గా వేసుకోదు. మెడిసిన్ అంటే అవును.
తిప్పుతుంది.
కరెక్టే. అది తిప్పుతుంది. కళ్ళు కళ్ళు తిరుగుతున్నాయి. నుంచుని నుంచి పడిపోయినట్టు అయిపోయింది నిన్న.
బెడ్ మీద పడుకుంటున్నానా?
కళ్ళు తిరుగుతున్నట్టుంది.
బెడ్ మీద నుంచి కూడా నేను పడిపోతున్నా అన్నట్టు ఫీలింగ్ వస్తుంది.
అవును. అది బీపీ చెక్ చేయాలి ఒక్కసారి.
యాంగ్జైటీ లాగా ఒక రకంగా వేరేలా ఉందది.
అవును. బీపీ చెక్ చేయాలి. And you should eat properly and take medicine and relax. First thing. అంటే ఇన్ని రోజులు నీ స్ట్రెస్ అంతా ఇప్పుడు బయటికొస్తుంది.
హ్మ్.
అప్పుడు చెప్తే ఏమో వినరు. ఈ స్టేజ్‌కి తెచ్చుకుంటారు. నన్ను చూడు ఎంత స్ట్రెయిన్ అయినా, స్ట్రెస్ అయినా టైంకి నిద్రొచ్చిందంటే ఎక్కడిదక్కడ వదిలేస్తాను పడుకుంటా. టైంకి పడుకుంటా, టైంకి లేస్తా, టైంకి తింటా. Whatever it is. అంటే నేను అంటే చెప్తున్నానని కాదు. బట్ మనది మనం కూడా we have to take care.
కాదు కాదు. కరెక్టే. అవును.
అంటే ఆ చిన్న బ్రేక్ ఉండాలి. మొండి పడుకోదు. అస్సలు పడుకోదు. అండ్ పోన్లే అందరు పిల్లలు పడుకున్న తర్వాత అయినా పోన్లే రాత్రి తొందరగా పడుకుంటదంట. ఇంక అప్పుడు ఏదో చూసుకుంటది. ఆ బిగ్ బాస్‌లు <chuckles> ఇంకేవో అప్పుడు స్విగ్గీ భయ్యా గుర్తొస్తాడు.
కాదు కాదు. ఇన్ని రోజులు చూడలేదు.
ఇలాంటివన్నీ. హ్మ్.
నిన్న కొంచెం బెటర్ ఫీల్ అయ్యాను. నిన్ననే చూసా. ఇన్ని రోజులు చూడలే.
ఆ! అదే. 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 మనం తెలియకుండా స్క్రోల్ చేస్తూ ఉండి, చూస్తూ ఉంటే అన్‌నోయింగ్‌లీ మనకి అంటే టైం వెళ్ళిపోతది.
హ్మ్. అవునవును.
అవర్స్ టుగెదర్ మనకు తెలీదు. అంటే నేను కూడా ఎప్పుడైనా అలా స్క్రోల్ చేస్తాను గదా!
హ్మ్.
నాకలా జరుగుతది. సో, ఆ ఎఫెక్ట్ ఏముంటదంటే నెక్స్ట్ డే నేను బ్యాలెన్స్ చేస్తాను. మళ్ళీ మధ్యాహ్నం పడుకోవడమో ఏదో చేస్తా.
హ్మ్. హ్మ్.
But whatever it is, this addiction of phones and work is so much. ఆ టైంకి స్విచ్ ఆఫ్‌లా అయిపోవాలి.
హ్మ్.
నా ఫ్రెండ్స్ ఇప్పటికి ఆఫ్టర్ 9, 9:30 వాళ్ళు నాకు కాల్ చేయరు. Because they know I will sleep.
హ్మ్.
So, అంటే ఆ లేట్ నైట్ కాల్స్ గానీ, ఏమి అటెండ్ చేయనండి. అంటే మామూలుగా పనుందంటే okay. That's a different thing altogether. కానీ అట్‌లీస్ట్ మనకు కుదిరినప్పుడు పిల్లలు పడుకున్నప్పుడు మనది మనం ప్యాంపర్ చేసుకోవాలి. ఆ! ప్యాంపర్ చేసుకోవాలంటే నన్ను నేను ప్యాంపర్ కూడా చేసుకుంటానండోయ్!
హ్మ్.
ఇంత దీంట్లో కూడా నన్ను నేను ప్యాంపర్ కూడా చేసుకుంటా. ఇన్ని పనులు చేసుకుంటూ. సో, నేను చెప్పేదేంటంటే ఇప్పుడు డాక్టర్ నీకు మెడిసిన్ ఇచ్చారనుకో, ఈ 3 డేస్ వాడాలి, 5 రోజులు వాడాలి అని ఇస్తే అది వాటెవర్ it is తగ్గినా ఆ 3 డేస్ కోర్స్ కంప్లీట్ చేయాలి.
కోర్స్ కంప్లీట్ చేయాలి.
అలా చేయలేదండి. తగ్గిపోయింది నేను ఏసుకోను.
నేహ
నాకు డ్రౌజీగా ఉంది.
డ్రౌజీగా ఉందని అనేసాను.
మానేసావు అని చెప్పింది.
ఆ!
అంటే డ్రౌజీగా ఉంటది. అంటే మెడిసిన్స్ అలవాటు లేదు అనంటే డ్రౌజీగా ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, మనం కంటిన్యూ చేయాలి. డ్రౌజీగా ఉన్నప్పుడు తిని ఆ టైంలో పడుకోవడము, లేకపోతే చిన్న పవర్ న్యాప్ ఒక 15 మినిట్స్, హాఫ్ అన్ అవర్ పడుకోవడం, లేకపోతే కొంచెం వేడి వేడి పాలు ఏదైనా అంటే something which you feel like can just keep you little better warm అన్నట్టు you only have to do it.
హ్మ్. Better warm.
అది తీసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ జ్వరం వచ్చిందనుకో ఎవరిది మిస్టేక్?
అదే కాదు, నేను నాదిలే.
ఆ!
నేను వేడి నీళ్లు తాగుతున్నా, వేడి వేడి పాలు తాగుతున్నా. మెడిసిన్ కూడా ఫీవర్ రాకపోయినా కరెక్ట్ 6, 6 అవర్స్‌కేసుకున్నా.
ఆ ఒక్కరోజే.
ఒకరోజు కాదు, 2 రోజులు.
2 రోజులు వేసుకున్నావా?
అదే 2 సెకండ్ డే ఆ 6th hour మధ్యాహ్నం టైంలో అప్పటికి బాగా గుమ్మని తిరుగుతుంటే, నిన్న మధ్యాహ్నం నుంచి ఇంకా మానేశాను.
ఓకే. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంత తిరుగుతుంది కదా! అని చెప్పి మానేశానప్పుడు.
హ్మ్. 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 సో, ఇది not because of medicine, because of weakness, because of like BP లోనో కొంచెం అటు ఇటు అవ్వడమో, ఇంబాలెన్స్ అవ్వడమో అవుతుంది కదా జ్వరంలో.
హ్మ్.
దానివల్లే అవుతది, ఇంకేం లేదు. And definitely you are a feeding mother.
హ్మ్. హ్మ్.
పాలిస్తున్నావు బేబీకి. సో, ఆ వీక్‌నెస్ కూడా ఉంటది. మనం ఎంత కాదన్నా ఎందుకంటే నువ్వు తిన్నదంతా you are feeding కదా!
అవును. <coughs> అవును.
ఒక బేబీకి ఫీడ్ చేసినప్పుడు అది ఇది అన్నీ ఉంటాయి. సో, నన్ను ఇన్స్పిరేషన్‌గా తీసుకో.
హ్మ్.
టాబ్లెట్స్ ఏసుకో టైంకి. నాకు వాటెవర్ it is నమ్మితే నమ్మండి లేకపోతే లేదు. ఎవ్రీ 3 మంత్స్‌కో, 6 మంత్స్‌కో చెకప్ రెగ్యులర్‌గా చేయిస్తాను నేను. నిన్న కూడా ఒక్కదాన్నే వెళ్ళి చెకప్ చేయించుకొనొచ్చా.
అవును. హ్మ్.
ఫస్ట్ టైమ్ అంటే నేను అంటే ఎళ్తాను. అంటే వీళ్ళందరూ పనిలో ఉన్నారు. వద్దు నేనే ఎళ్తానన్నాను. అంటే సూది అంటే ఎంతో భయపడే నేనే అంటే రెగ్యులర్ జస్ట్ క్యాజువల్లీ
యాక్చువల్లీ థాయిలాండ్ నుంచి వచ్చినప్పుడు కూడా మీరు తబస్సుంకి కాలు బాలేదని మీరే ఒంటరిగా ఎళ్లారు.
నేనే వెళ్ళేసొచ్చాను. అంటే జస్ట్ రెగ్యులర్ చెకప్స్‌కి నేను ఎళ్ళిపోతాను. మల్టీ విటమిన్స్ టాబ్లెట్స్ మర్చిపోకుండా వేసుకుంటాను. So, okay. I will do my best. అంటే it's optional. ఒక్కొక్క బాడీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. బట్ మనం we have to take care of our self.
హ్మ్.
So, ఇదన్నిటికి రీజన్ is rest.
Yes.
మంచి నిద్ర. ఫస్ట్ నేను అదే అన్నాను. నువ్వు మధ్య పొద్దున్న పడుకొని లేసావు కదా!
పొద్దున పడుకున్నా.
ఎలా అనిపించింది నీకు?
చాలా బెటర్ ఫీల్ అయ్యాను.
ఆ!
ఆ మత్తంతా చాలా వరకు తగ్గింది.
అది. అది.
అదే అందుకే అర్హాన్ ఎళ్ళిన వెంటనే తినకుండా తినేసి పడుకోమన్నా కూడా లేదు నేను తినను.
ఆ! ఆ! అవును. పడుకుంటానని.
తింటే ఏమవుతుందంటే బ్రెయిన్ యాక్టివ్ అయిపోద్ది. సో, నిద్ర ఎళ్ళిపోద్ది.
అవునవునవును.
ఇప్పుడు నాకున్న మత్తులో నేను ఇప్పుడు పడుకుంటేనే నాకు బావుంటుందని లిటరల్లీ 11:00కి లేచా.
అవును. అవును.
పడుకొని బాగా పడుకున్నాను. బట్ ఇప్పుడు మళ్ళీ చలికి
అవును. నేనెళ్ళేసరికి 11 అవుతూ ఉంది. అప్పటికి నువ్వు ఇంకా లేగలేదు.
హ్మ్.
ఆ!
సో, అదొకటి.
హ్మ్.
సో, కమింగ్ బ్యాక్ టు మన 17th of November.
హ్మ్. November. హ్మ్.
అయితే నేను చెప్పాను కదా!
హ్మ్.
I have realized something అని చెప్పి.
హ్మ్.
సో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి మొదలు పెడదాం.
హ్మ్.
ఏదైనా అంటే మన లైఫ్‌లో ఏదైనా మనకు ఇది చేయాలి అని మనం కొన్ని కోరికలు పెట్టుకుంటాం. ఇది అవ్వాలి అని మనం కొన్ని అనుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అది అవ్వకపోతే అబ్బా!
హ్మ్.
కిత్తా అనుకుంటున్నాను చేద్దామని అవ్వట్లేదేంటి అని ఆలోచించడం నేను మానేశాను.
హ్మ్. హ్మ్. ఆ! యెస్. ఆ!
మానేసి ఓహ్!
ఆ!
ఇది అవ్వట్లేదంటే because దాన్ని ఒక పాజిటివ్‌గా తీసుకోవడం మొదలుపెట్టాను.
Yes. హ్మ్.
దాంతో నాకు ఎలా ఉందంటే I am not feeling bad.
Good.
I am not feeling sad about anything.
Yes. Yes. That's a very good thing. Yes. హ్మ్.
నేను నిన్న నేను అనుకున్నా ప్రతి నెల I should make Aamir feel special, celebrate చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను అస్సలు ఒంట్లో బాలేదు.
హ్మ్.
నా బర్త్‌డే రోజు కూడా మా యానివర్సరీ 11కే అయింది. 11th రోజు హెల్తీ కేక్ తెచ్చుకున్నాము. అది ఇంకా ఉంది. ఆబ్వియస్లీ దాని షెల్ఫ్ లైఫ్ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ 15th రోజు మా వారు ఇది ఎక్కడుందది?
ఆ! లెబనాన్.
లెబనిల్ కేక్ తీసుకొచ్చారు.
హ్మ్.
ఆబ్వియస్లీ అది పిల్లలకి ఇవ్వము. సో, హెల్తీ కేక్ అని ఆయన కూడా నన్ను అడిగారు. మా అత్తగారు కూడా వద్దనుకున్నారు. Because already ఇంట్లో ఉంది. నేను కూడా వద్దనుకున్నాను.
హ్మ్.
ఉన్న కేకే నాకు కట్ చేసేది లేదు.
హ్మ్. హ్మ్.
బట్ I was ఇదేంటి నా బర్త్‌డేకి ఇలా అయింది అని కాకుండా నాకు అంటే చెప్పుకోవడానికి ఊరికే అలా అనుకుంటూ ఉన్నాను. కష్టంగా ఉందని బాధపడుతున్నాను కానీ I was feeling blessed. నేను నా బర్త్‌డే సెలబ్రేట్ చేయగలిగాను.
హ్మ్.
ఎంతోమంది వాళ్ళ బర్త్‌డేస్‌కి they are not being able to live also. Alive కూడా లేరు.
Do yes. Yes. Yes.
I was feeling blessed. నేను అలైవ్ ఉన్నాను. నా ఫ్యామిలీతో లిటరల్లీ నాకు ఇష్టమున్న అందరు నా చుట్టుపక్కల ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అదొకటి. సెకండ్ మా ఆమిర్‌కి, మా అర్హాన్‌కి ఏమేమి చేశానో ఒక్కటి కూడా తక్కువ అవ్వకూడదు ఆమిర్‌కి. అన్నీ చేయాలి అని ఒక స్ట్రిక్ట్ రూల్ పెట్టేశాను.
హ్మ్.
అదర్‌వైజ్ ఒక మామ్ గిల్ట్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న నాకు అస్సలు ఓపిక లేదు. మొత్తం గుమ్ గుమ్ అని తిరుగుతుంది. అందుకే అన్వర్ జాన్ నార్మల్‌గా వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడే కేక్ తెప్పిస్తాను. సో, ఆయన వెళ్తున్నప్పుడు నేనే కుదరకపోవచ్చు కేక్ నాకు కూర్చోడానికి కూడా అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన రొటీన్ కూడా ఉంటుంది. అవ్వదు. సర్లే వద్దు, ఆల్రెడీ ఆ కేక్ కూడా ఉంది.
అవును. అవును. హెల్తీ కేక్ గూడా ఉంది.
ఇంట్లో ఇంట్లో కేక్స్ ఉన్నాయి.
ఆ!
అనవసరంగా తెప్పించి it's like waste of money.
హ్మ్.
ఓపిక లేదు. అది తెప్పించి మళ్ళీ మనం కొని మళ్ళీ అది పంచిపెట్టేసేయాలి.
హ్మ్.
How does it make difference? నాకు నేను ఆ మూమెంట్స్ క్యాప్చర్ చేయాలి. ఆమిర్‌తో టైమ్ స్పెండ్ చేయాలి.
హ్మ్.
That is more important. ఆమిర్‌ది నేను ఫ్లాట్ లే ఫోటో తీయాలి. కుదరకపోయినా ఆ ఫ్లాట్ లే ఫోటో తీసుకున్నాను.
హ్మ్.
తర్వాత when I think back, మీకు తెలుసా నేను మా అర్హాన్‌ది కూడా ఫిఫ్త్ మంత్ సెలబ్రేట్ చేయలా.
అవునా?
అవును.
ఓహ్!
కరెక్ట్ అలానే ఆమిర్‌ది కూడా ఫిఫ్త్ మంతే నేను సెలబ్రేట్ చేయలే.
ఆ! ఓహ్! ఓహ్! ఎందుకు అప్పుడేముంది?
అప్పుడు unfortunately we lost Sattar మామ on the same day.
Yes. Yes. Yes.
So, అలాగే అంటే ఆ రోజు అన్ని ప్లాన్ చేసుకొని కేక్ కూడా తెప్పించేసాను.
అవునవును.
ఇంకా కాసేపట్లో కట్ చేద్దాం అనుకునే లోపు మాకు ఈ న్యూస్ రాగానే ఏది ఎక్కడిదక్కడ అన్నీ వదిలేసి it was a very chaotic day ఆ రోజు మా ఇంట్లో ఫ్యామిలీలో.
హ్మ్. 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 హ్మ్.
It's a very emotional day ఇప్పుడు కూడా దాని గురించి మాట్లాడితే.
హ్మ్.
బట్ అల్లా తాలా ఎలా చేస్తారంటే, సమీరా నువ్వు అనుకున్నావు కదా! ఆ బాబుకి చేసిందే ఈ బాబుకి చేయాలని, ఈ బాబు కూడా వద్దు అని he made sure I don't cut the cake for Aamir also.
ఆ! బాబు. సో, ఇది గూడా అద్దు. oh! Oh!
So, I started taking things in a positive way.
<chuckles> Yes. Yes.
Allah Taala is అంటే మనం ఏదైనా గట్టిగా అనుకుంటే, బర్త్‌డే రోజు కూడా చెప్పాను.
అవుతది.
నేను గట్టిగా అప్పుడు అనుకున్నాను. నాకు కుదరలేదు. అవ్వదేమో అనుకున్నాను. బట్ అల్లా తాలా మేక్ ష్యూర్ అది నా వరకు రావాలి.
You get it.
సో, అలా మనం ఏదైనా గట్టిగా అనుకుంటే మనకు అవ్వకపోయినా అవ్వినా he is the greatest of the greatest planners.
<laughs> Yes. Yes.
అది మీరు ఏ పేరుతోనైనా పిలుచుకోండి. శివ, రామ్, కృష్ణ, Jesus, Allah.
Allah, Jesus, anything.
We call him Allah. నేను అల్లాని నమ్ముతాను. మీరు ఎవరినైనా నమ్మండి. He is the best of the bestest planner. ఆయన మీద నమ్మకం పెట్టుకోండి. మీరు ఏదైనా గట్టిగా అనుకోండి. అది తప్పకుండా అలానే జరుగుతుంది.
అవుతది.
అదే ప్లాన్‌తో జరుగుతుంది.
Yes.
మనం ఇంత కోరుకుంటాము. బట్ మనకి ప్రాబబ్లీ ఇది బాలేదేమో, ఇంత ఇవ్వాలని దేవుడు కోరుకుంటారు. సో, అందుకే కొంచెం లేట్ అవ్వచ్చు కొన్ని థింగ్స్. మనకి ఆ పెద్ద విషయానికి మనం వెళ్ళే లోపు మనకి చాలా హర్డిల్స్ మనం ఫేస్ చేయొచ్చు. But then we will reach to that ultimate end which is very beautiful, which Allah has planned for us.
హ్మ్. Yes. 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 Yes.
ఇది నేను ఇలా ఉన్నట్టుండి అలా కూర్చొని, అదే ఈ బీమార్ స్టేట్‌లో అలా కూర్చొని ఆలోచిస్తూ, ఆలోచిస్తూ నేను ఇది అంతా రియలైజ్ చేశాను.
<laughs>
అది మీతో షేర్ చేసుకుందాం.
Oh!
మీతో పాటు వీళ్ళతో కూడా షేర్ చేసుకుందాం అని అనుకున్నా.
<chuckles> Superb. That's very good యాక్చువల్‌గా నాకు నిజంగా అంటే ఫిఫ్త్ మంత్ అర్హాన్‌ది సెలబ్రేట్ చేయలేదు ఒక మంత్ అని తెలుసు. కానీ ఇదని తెలీదు.
ఫిఫ్త్. హ్మ్. హ్మ్.
ఫిఫ్త్ మంత్ అని. అండ్ నేను నిజంగా సిట్యుయేషన్స్ వర్ not అంటే నేను ఏదని చెప్పడానికి కూడా నాకు కూడా మనసు రాలేదు actually. Because everything was so బాలేదు. అంత కంజెస్టెడ్‌గా ఉంది. పిల్లలు ఇంట్లో ఉన్నారు. So many things were happening.
హ్మ్. అప్పటికి మా mummy, Reshma aunty కూడా ఉన్నారు.
So
వాళ్ళని కూడా ఆగమని రిక్వెస్ట్ చేసాము.
ఆ!
తర్వాత వాళ్ళు వెళ్ళిపోతామన్నారు.
ఆ! So, ఇవన్నీ ఆ!
We did not force anybody. ఆగండి అని.
సో, ఇవన్నీ అన్నమాట. సో, దాంట్లో it's okay.
<coughs>
It's okay. సరే ఇప్పుడు ఇలా అయ్యింది గదా! కొందరు కాకపోవచ్చు. But that is also okay.
హ్మ్.
It's completely okay అండి. అంటే now Sameera ఇప్పుడు రియలైజ్ అయ్యి what she is feeling it. I also feel the same. అంటే ఫర్ ఎ స్మాల్ ఎగ్జాంపుల్ ఏదో ఒక పోస్ట్ పెట్టాలనుకుంటాం. 2, 3 డేస్ అయిపోతది ఒక్కొక్కసారి ఆ పోస్ట్ పెట్టడానికి. కూర్చొని ఆ ఫోటో సెలెక్ట్ చేసి పోస్ట్ పెట్టడానికి కూడా 2, 3 డేస్ అయిపోతది. And that's completely okay. అది ఇంకా యాక్టివ్‌గా ఉండాలి చేయాలంటే లైట్ తీసుకున్నాను నేను అన్నిటికి. For whom am I doing it? నాకు టైం ఉండాలి. నాకు కుదరాలి. నేను ఇంకా రిలాక్స్‌గా ఉంటే చేస్తాను. అవ్వలేదు. That's okay. Completely okay. అలా అని ఎవ్రీథింగ్ ఓకే అని అనుకోవడానికి లేదు లైఫ్‌లో. Some things are not okay. But few things you should always say that's okay. It's okay. Chill. Relax.
Yes.
Yes. <chuckles>
So, అదనమాట. నేనైతే యాస్ యూజువల్ మెమరీస్ క్యాప్చర్ చేశాను. మా ఆమీర్ Moments capture చేశాను.
Okay. హ్మ్.
నాకు ఒకటి నేను that I am missing out is ప్రతిరోజు ఆమీర్‌తో సెల్ఫీ తీసుకోవడం కుదరట్లేదు. <clears throat> మెయిన్‌లీ ఇప్పుడు ఈ నవంబర్‌లో కొంచెం నవంబర్ 10th, 11th నుంచి మొదలైంది నాకు.
Okay. హ్మ్. ఆ! ఆ! <chuckles> యాహ్!
ఆన్ ఆఫ్, ఆన్ ఆఫ్‌గా అవుతుంది.
యాహ్!
బట్ ఆమీర్ ఫోటో మాత్రం క్యాప్చర్ చేస్తున్నాను. నేను యాస్ ఎ మదర్ చూస్తున్న మదర్స్ అందరికి అదే చెప్తాను. బేబీ ఫోటో ఎవ్రీడే తీసుకోండి. మీరు మీ బేబీతో పాటు ఫోటోస్ తీసుకోండి.
<chuckles>
Because మీరు కూడా ఎవ్రీడే చేంజ్ అవుతారు. మీ బేబీ పెరుగుతున్న కొద్దీ as a mother how you look, how you are put together అవన్నీ కూడా డే 1 డెలివరీ తర్వాత మనం హాల్ బేహాల్ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెల్లిగా మనం కూడా బేబీతో పాటు కొంచెం గ్రూమ్ అవుతూ వస్తుంటాము. సో, ఆ మెమరీస్ కూడా క్యాప్చర్ చేసుకోండి. అందరికీ happy motherhood.
Happy motherhood. నిజంగా happy motherhood.
Enjoy your motherhood.
హ్మ్.
హ్యాపీగా ఎంజాయ్ చేయండి. And thank you so much.
yeah! ఎందుకు?
For being such a fabulous family. వీళ్ళందరి సపోర్ట్ వల్లే నేను మొన్న ధైర్యంగా వెళ్ళి వచ్చాను నా బర్త్‌డే రోజు హాస్పిటల్‌కి.
<chuckles>
And yeah! ఇప్పుడు ఏసుకుంటాను. మత్తెక్కినా ఏసుకుంటాను medicines.
ఇప్పుడు yes.
Yeah!
Because that is very important. కానీ దానికి తగ్గట్టు you have to eat.
I'm eating, I'm eating.
Yeah! Eat.
కొంచెం న్యూట్రిషియసే తింటున్నా.
And let me tell you one important thing. Hai vlog baat kar sakte.
high. High. High.
One important thing ఏంటంటే చాలామంది అంటే after birth, after baby's birth ఫిజికల్‌గా మనలో చాలా చేంజెస్ వస్తాయండి. అంటే మనం లావవుతాము, సన్నగవుతారు కొందరు, కొందరు ఇమ్మీడియేట్‌గా తగ్గుతారు, కొందరు తగ్గరు. అసలు నేనైతే సమీరాకి స్ట్రిక్ట్‌గా చెప్పాను. నువ్వు అటువైపు ఆలోచించి కూడా ఆలోచించొద్దు. Just leave it like that. Because this is the time to enjoy your motherhood. Motherhood enjoy చెయ్యి, బేబీని ఎంజాయ్ చెయ్యి, whatever you can do, you do. కానీ నేను అయ్యో! అప్పుడు సన్నగున్నాను గదా! ఇప్పుడేంటి లావయ్యాను అని అనుకోకండి. This is a very common thing to everybody. ఒక సెలబ్రిటీని చూసో, లేకపోతే ఎవరినో చూసి నేనెందుకు ఇలా ఉన్నాను, అలా లేనని అనుకోవడం is foolishness.
Yeah!
Really foolishness. Everybody is different. Every face is different.
Every body is
Every body is different. ఒక్కొక్క స్టేజ్‌లో ఒక్కొక్క రకంగా మారుతూ ఉంటారు. అది నేను కావచ్చు, సమీరా కావచ్చు, మీరు కావచ్చు. సో, ఆ మూమెంట్‌ని మీరు డోంట్ అంటే అయ్యో! నేనేంటి? నాయనా పాపం అనుకోవడం మానేయండి. అలా అనుకుంటే ఏమవుతుందంటే, అమ్మ! ప్రపంచంలో ఉన్న బరంతా నా తల మీద ఉన్న ఫీలింగ్ వస్తది.
అవును.
అట్లా ఏమీ లేదు.
మీరే దాన్ని ఆ నెగటివిటీని
ఆ! నెగటివిటీ అలా ఏమీ లేదు. We are the best. We are super. We are fine. We are more gorgeous and we are the best mothers అని అనుకోండి and see the change in you.
Yes.
<chuckles>
And దాంతో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకొస్తాము. అప్పటి వరకు సెలవు. Before that, happy 5 months Aamir.
Yes, Aamir. Love you.
<chuckles>
Happy birthday. 5 months birthday. <laughs>
<chuckles> Until we'll see you next. మీతో చెప్పిస్తున్నానేంటి? మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు సెలవు. నేను మీ Sameera Shaikh. Bye guys.
Bye bye.